నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. టెట్కు సంబంధించింది కావచ్చు, DSC పరీక్షల గురించి కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 1కు సంబంధించినటువంటి కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచడం అనేటువంటిది కావచ్చు, జెన్కో ఏఈ పరీక్షల భర్తీ అనేటువంటిది, ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక 500 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా చూసేవారు 100% లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా టెట్లో డబల్ పాస్, రెండింతలు పెరిగిన పాస్ పర్సంటేజ్, అదేవిధంగా పేపర్ 1లో 67%, అదేవిధంగా పేపర్ 2లో 34% క్వాలిఫై. ఫలితాలు విడుదల చేసిన సీఎం రేవంత్. ప్రస్తుత టెట్ క్వాలిఫై అయిన వాళ్లకు DSCకి నో ఫీ. అంటే వాస్తవం ఏంటంటే, నిజంగా చెప్పాలంటే అందరము టెట్ గురించి ఏం ఆశించారంటే అభ్యర్థులు నార్మలైజేషన్ అనేటువంటిది చేస్తారు అనేటువంటిది ఆశించారు. ఎందుకంటే జరిగినటువంటి కొన్ని షిఫ్టుల్లో పేపర్ ఈజీగా రావడం, కొన్ని షిఫ్టుల్లో హార్డ్గా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి నార్మలైజేషన్ చేస్తే మాకు ఏమైనా మార్కులు పెరుగుతాయనేటువంటి ఉద్దేశం అయితే అభ్యర్థుల్లో ఉండే. కానీ అలా నార్మలైజేషన్ లేదు. అది ఎందుకనేటువంటిది అధికారులను అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, టెట్ అనేటువంటిది మనము ఒక డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ఒకే పేపర్ను వాళ్ళకు ఒకే సెషన్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది కాబట్టి వాళ్ళకు DSC అనేటువంటిది సేమ్గా ఉంటుంది కాబట్టి ఏం అవసరం లేదండి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. కానీ ఇబ్బందులు ఎక్కడ వస్తాయంటే, ఇప్పుడు మనము TGT రాసేటప్పుడు తప్పకుండా టెట్ వెయిటేజ్ అనేటువంటిది ఉంటుంది. అక్కడ జోనల్ పోస్ట్ అవుతుంది. జోనల్ పోస్ట్ అయినప్పుడు డిస్టిక్ వేరే డిస్టిక్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా పోటీ పడతారు కాబట్టి అక్కడ మాత్రం ప్రాబ్లం అవుతుంది. దానికి మాత్రం అధికారులు ఎలాంటి స్పందన అనేటువంటిది రాకపోలేదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక క్లారిటీ అనేటువంటిది ఇచ్చుంటే బాగుండదు అనేటువంటిది మన యొక్క ఆస్పిరెంట్స్ యొక్క ఆవేదన అన్నట్టు. కాబట్టి నార్మలైజేషన్ ఇవ్వలేదు. అదే రకంగా DSCలో కూడా ఇంకా ఆన్లైన్ ఎగ్జామే కాబట్టి ఆ రోజు అయితే తప్పకుండా మనకు నార్మలైజేషన్ ఉండదు అనేటువంటిది స్పష్టంగా అర్థమైంది. అయితే DSC పరీక్షల తేదీల గురించి అయితే పేపర్లో అయితే ఇచ్చారండి. యాజ్ it ఈజ్గా షెడ్యూల్ అనేటువంటిది తప్పకుండా విడుదల చేస్తాము త్వరలోనే. కానీ జూలై 17 నుంచి చివరి వరకు మనకు ఎగ్జామ్స్ జరిగేటట్టుగా అయితే పేపర్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ అదన పోస్టులు కలుపుతారా అంటే కలిపేటట్టు లేరండి. ఎందుకంటే ప్రధానోపాధ్యాయులకు ఈరోజు అయితే మనకు ఎవరైతే ప్రమోషన్స్ పొందుతున్నటువంటి స్కూల్ అసిస్టెంట్లు హెచ్ఎంలుగా జాయిన్ అవుతారు. కాబట్టి ఇలాంటి వేకెన్సీ అనేటువంటిది ఉంటుంది. బట్ DSC అనేటువంటిది తప్పకుండా వెయ్యాలే అని కొట్లాడినాము, అన్నీ చేసినాము. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ప్రమోషన్స్ ద్వారా ఏర్పడే ఖాళీలు మాత్రం కలిపేటట్టుగా ప్రభుత్వం అయితే కనిపిస్తలేదు. ఇది టెట్కు సంబంధించింది, DSCకి సంబంధించింది. ఇంకా మనం చూసినట్లయితే ఎవరైతే గిరిజన స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్స్ ఉచిత శిక్షణ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ నెల 13వ తారీఖు నుంచి ఈ నెల 30 తారీఖు వరకు దీనికి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ యొక్క వార్షిక ఆదాయం అనేటువంటిది 3 లక్షల లోపే ఉండాలి. దీనికి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్న ఫోన్ నెంబర్ ఇచ్చారండి, 62817 66534 అనేటువంటిది ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఎలాంటి డౌట్స్ ఉన్నా వాళ్ళకి చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి. కాబట్టి చొప్పదండి ఎమ్మెల్యే అయితే గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య అనేటువంటిది పెంచాలి అనేటువంటిది డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా జెన్కో ఏఈ పోస్టుల భర్తీకి జూలై 14న రాత పరీక్ష అయితే నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అయితే ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో తప్పకుండా ఎలాంటి పోస్ట్ పోన్ గురించి ఆలోచించకుండా 100% అయితే మీరు అదేవిధంగా ప్రణాళిక కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల షెడ్యూల్ ఇలా ఉంది, మనందరికీ తెలుసండి. October 21 general English qualifying exam అనేటువంటిది ఉంటుంది. అక్టోబర్ 22వ తారీఖు పేపర్ 1 జనరల్ ఎస్ఏ అనేటువంటిది ఉంటుంది. October 23 paper 2 history, geography, culture అనేటువంటిది ఉంటుంది. October 24 paper 3 Indian society, constitution, governance అనేటువంటిది ఉంటుంది. అక్టోబర్ 25 పేపర్ 4 ఎకానమీ, అదేవిధంగా డెవలప్మెంట్ అనేటువంటిది ఉంటుంది. October 26 paper 5 science and technology, data interpretation అనేటువంటిది ఉంటుంది. అక్టోబర్ 27 పేపర్ 6 తెలంగాణ ఉద్యమం, రాష్ట్ర ఏర్పాటు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవరైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు, ఎవరైతే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఉన్నారో, తక్కువ సమయం ఉంటుంది కాబట్టి ఇప్పటికే ముచ్చటగా మూడోసారి కాబట్టి చాలా కష్టపడి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ యొక్క బాధను ప్రభుత్వం అర్థం చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏది ఏమైనా తప్పకుండా పోస్ట్ పోన్ గురించి ఆలోచించకండి అనేటువంటిది నా యొక్క భావన. మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా సరే, మీరు చూడండి, మొన్న జరిగినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ జరగాలి అనేటువంటిది ప్రిలిమినరీ ఎగ్జామ్ కోసమని మన వాళ్ళు ధర్నా చేసిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా టెట్ ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ కావాలని ధర్నా చేసిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా DSC కూడా పోస్ట్ పోన్ కావాలని అంటున్నాము, మనమే అంటున్నాము, కానీ ప్రభుత్వం చేసేటువంటి ఆలోచనలు లేదండి. కాబట్టి ఒకసారి అయితే పోస్టులు కలిపితే మనకు పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు టైం సరిపోదు, వాస్తవమే. కొద్దిగా టైం ఉంటే బాగా చదివే వాళ్ళం అనేటువంటిది అందరికీ ఉంటుంది. బట్ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించడం లేదు. పోస్ట్ పోన్ చెయ్యకుండా నేను కొట్టగలుగుతా అనే నమ్మకంతో, హార్డ్ వర్క్ తోటి ఎంతైతే నువ్వు హార్డ్ వర్క్ చేయగలుగుతావు అంత చెయ్యండి. పోస్ట్ పోన్ చేస్తే మంచిది, లేకున్నా మంచిది అనుకొని ప్రిపేర్ అయితే తప్పకుండా ఉద్యోగం పొందగలము. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, DSCకి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ అయితే తప్పకుండా మీకు అందిస్తాను. తప్పకుండా క్లాసెస్ స్టార్ట్ చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.